రాష్ట్రాల్లో సాగవుతున్న వాణిజ్య పంటల్లో చెరకు ప్రధానమైంది. ఇప్పటికే వివిధ ప్రాంతాల్లో నాటిన చెరకు 6 నుండి 8 నెలల వయసులో ఉంది. చాలా వరకు జడచుట్లు కడుతున్నారు రైతులు. అయితే ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో పురుగుల సమస్య ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి చెరకు తోటలను కాపాడుకోవాలంటే రైతులు ప్రస్తుతం చేపట్టాల్సిన యాజమాన్యం గురించి తెలియజేస్తున్నారు ఉయ్యూరు చెరకు పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సుధారాణి.
తెలుగు రాష్ట్రాల్లో సాగుతున్న చెరకు పంట జడచుట్ల దశలో ఉంది. అయితే రైతులు జడచుట్ల తర్వాత కూడా ఎరువులు వేయడం జరుగుతోంది. తద్వారా పిలకలు వచ్చి రసం నాణ్యత తగ్గే అవకాశం ఉంది. మరోవైపు వరుసగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈ వర్షాలు ఆగిన తర్వాత వాతావరణంలోంచి వచ్చే వేడి వలన పొలుసు పురుగు, పిండి నల్లి, ఎర్రనల్లి, నల్లపేను, దూదేకుల పురుగులు ఆశించి ఆకుల రసాన్ని పీల్చివేయడం వలన మొక్క పెరుగుదల ఆగిపోతుంది. ఒకవేళ ఆ పురుగు ఆశించిన చెరకు తోటలు కోతకోస్తే ఆ చెరకు తోటల నుంచి వచ్చిన గడల యొక్క నాణ్యత తగ్గిపోయి బెల్లం చేసిన నల్లగా మారి నాణ్యత తగ్గిపోతుంది. కాబట్టి రైతులు సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు కృష్ణా జిల్లా ఉయ్యూరు చెరకు పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సుధారాణి.
ప్రస్తుతం చెరుకు విషయానికి వచ్చినట్లయితే మనకి దాదాపు చెరుకు వచ్చేసి మనకి 100 నుంచి 120 రోజులు అయిపోయి ఉందండి. అందరూ కూడా జడకట్టుడు వేసుకునేటువంటి దశలో ఉన్నారు. అయితే ఇక్కడ రైతాంగానికి మేము సూచించేటువంటి ప్రధాన అంశం ఏంటి అంటే, జడకట్టుడు వేసిన తర్వాత కనుపులు బాగా పెరిగిన తర్వాత కూడా ఎరువులు వేస్తున్నారండి. ఇలాంటి సమయంలో ఏంటంటే ఎరువులు వేసినప్పుడు కనుపుల దగ్గర నుంచి మనకు పిలకలు వచ్చి మనకి అనవసరంగా రసనాణ్యత తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎరువుల యాజమాన్యాన్ని మనకి కట్టుడు వేసే ముందుగానే ఆపేసేసుకోవాలండి. తర్వాత అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి జడకట్టుడు తర్వాత ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే వానలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రసం పీల్చే పురుగులు అంటే మనకి నల్లి కావచ్చు, దోమ కావచ్చు, పైరిల్ల దూదేకుల పురుగులు కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం చాలా వరకు తగ్గుతుంది. ఎందుకంటే పురుగులన్నీ ఈ వర్షానికి తగ్గిపోయేటువంటి ఛాన్స్ ఉంది. కానీ వర్షం తగ్గి తదుపరి మళ్ళీ ఏమైనా ఉక్కపోత వాతావరణం ఏర్పడినట్లయితే కనుక రసం పీల్చే పురుగులు ఉధృతి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ముఖ్యంగా పొలుసు పురుగు ఒకటి ఎక్కువగా వస్తుంది. ఈ పొలుసు పురుగు నివారణకి, దూదేకుల పురుగు నివారణకి అన్నిటికీ చాలామంది రైతాంగాలు ఏంటంటే 2-3 మందులు పిచికారీ చేసుకున్నట్లయితే కనుక 2-3 పురుగులు తగ్గుతాయి అనే అపోహలో ఉన్నారండి. అలా కాదండి, రసం పీల్చే పురుగులు అన్నిటి నివారణకి మనకి 2 లేదా 3 కెమికల్స్ కొట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకే కెమికల్ 2-3 పురుగులను కూడా చంపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంటే మనకి ఇమిడాక్లోప్రిడ్ 0.3 ml litre నీటికి కానీ, ఎస్టామిప్రిడ్ 0.2 గ్రామ్ లీటర్ నీటికి కానీ కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి దూదేకుల పురుగు వచ్చేటువంటి అవకాశం కూడా తగ్గుతుంది. అలాగే పొలుసు పురుగు తగ్గేటువంటి అవకాశం కూడా చాలా వరకు ఉంది. అలానే కొత్తగా మనకి రూట్ గ్రబ్స్, వేరు పురుగులు అనేటువంటి సమస్య కూడా కిందటి సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం మరింత ఉధృతిగా ఉండడం మేము గమనించడం జరిగిందండి మా క్షేత్ర సందర్శనలో. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనం దీప పెరల దగ్గరే చూడొచ్చు, పెద్ద పెద్ద తల్లి పురుగులు అవి కనిపిస్తూ ఉంటాయి. ఆ పురుగులు మనకి కనిపించిన వెంటనే, అంటే ఎక్కువగా మన చెరుకు పైరు చుట్టూతో తుమ్మ చెట్లు కానీ వేప చెట్లు కానీ ఉన్నట్లయితే కనుక దాని మీద ఉండేటువంటి తల్లి పురుగులు మన చెరుకులోకి వచ్చేసేసి గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఇదే సమయం అండి దానికి. కాబట్టి దాని నివారణకు మనం ముందుగుండానే తల్లి పురుగులు చుట్టూతా ఎత్తైనటువంటి మొక్కలపైన వేప నూనె గట్రా పిచికారీ చేసుకున్నట్లయితే తగ్గుతుంది. లేదు ఒక్కసారి పిల్ల పురుగు దశ వచ్చింది అనుకుంటే కనుక క్లోరిఫైరిఫాస్తో డ్రెంచింగ్ చేసుకోవడం కానీ, లేదా లేసెంటా అనే కెమికల్ ఉందండి, ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ ఫిప్రోనిల్ కాంబినేషన్లో దొరుకుతుంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకున్నట్లయితే సుమారుగా 200 గ్రాములు చొప్పున డ్రెంచింగ్ అనమాట. అంటే వేళ్ళు మొత్తం తడిచేటట్టుగా పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ వేరు పురుగు కూడా తగ్గేటువంటి ఛాన్స్ చాలా వరకు ఉంది. ఇంకొకటండి, ఈ ప్రస్తుతం వరిలో నాట్లు అవి వేస్తున్నారు కాబట్టి ఎక్కడ దమ్ములు నాట్లు చేస్తున్నారో అక్కడ ఎలుకలు అన్నవి అక్కడి నుంచి మనకి చెరుకులోకి వచ్చేస్తున్నాయి. సో చెరుకు ఈ టైంకి మనకి సుమారుగా 6-7 నెలల పైరు అయింది. ఈ టైంలో మనకి చెరుకు ఉధృతి ఎక్కువ, చెరుకులో వచ్చేసి ఎలుకలు కొట్టడం వలన చాలా విపరీతమైన నష్టం గమనించడం జరుగుతుంది. ఒక కిలో మిశ్రమానికి సుమారుగా 960 గ్రాములు నూకలు తీసుకొని దానికి 20 గ్రాములు నూనె పట్టించి దాని తర్వాత 20 గ్రాములు బ్రోమోడిలిన్ అనే మందును కలుపుకొని ఈ కలిపినటువంటి మిశ్రమాన్ని సుమారుగా 10 నుంచి 15 గ్రాములు చొప్పున చిన్న చిన్నగా పొట్లాల్లాగా అనమాట, పేపర్ పొట్లాల్లా కట్టుకొని ఎక్కడైతే మనకి ఎలుక బొరియలు కనిపిస్తున్నాయో ఆ కన్నాల్లో వేసుకోవాలి. అలాంటప్పుడే మనకి ఎలుక నివారణ అనేది సాధ్యపడుతుంది.